ఏ ఉత్తరాన ఊరిగారు దక్షిణ దద్దేరు తూర్పు తుమ్మయేరు పవడన పత్తేరు గదిన దండి ఏరు కదిలి జిల్లారు ఏరు కళ్ళ పిల్ల కాలుగోరు కళ్ళ పిల్ల కాలుగోరు చెట్టు మీద పాసే గుట్ట మీద గుడి ఏరు గట్టి మీద గడ్డి ఏరు తూరు ఏరు తుమ్మయేరు భూమిల బిడ్డలు ఏరు గడ్డ ఎర్రగ కొనమై కొండగమై కప్పగలం తొండమేరు కప్పగలం తొండమేరు గురగట్టు పెద్ద పక్క ముసదాని ముందు పక్క దాని కొత్త పక్క పియ్యని కుండగట్టి రోడ్డంటే ఉండగట్టి ఏడు ముద్రలు గట్టి ఎట్టబోయే వారికి కళ్ళ మందు వచ్చే ఇంటగట్టి మాట్లాడి తాగుడు బంద్ తగడు బంద్ విద్యాల బంద్ చేసి ఒళ్ళు మీద కొట్టుకున్నారా పుట్టు పుట్టు పట్టేనురా ఎడుమా సంకల్లరా ఎడుమట జోల ఉంటా సూర్యుని సంకల్లరా పదమట జోల ఉంటా మాయల గల్లవాడురా మత్సుల గల్లాడురా లోకాల శంకరుడు మంత్ర ఉత్తరణ చేసి ఒళ్ళు మీద ఎప్పుడు కొట్టుకున్నాడు. పుట్టు పుట్టుమంటే ఏడవ సంగకు పుట్టింది ఏడు మట జోలే, కుడి దగ్గకు పుట్టింది 12 మట జోలే. గనగన గంటలు పుట్టినాయి, బొంబం శంకులు పుట్టినాయి. మా పెయ్యి నిండా విభూతి రేఖలు ఊసుకున్నాడు. మెడ లోపల రుద్రాక్షమాలలు వేసుకొని బాబా పార్వతీదేవి ఇక బయలుదేరుదాం భూలోక నగరం దొనకొండ పట్నం లోపల ముదిగొండ నగరం పోదామంటున్నాడు ఆ శంకరుండో. ఏ చిన్న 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 చిన్నివాడి పండు రామ చిన్నవాడి పండు బాగానే ఉన్నారమ్మ బాలవాడి పండు రామ బాలవాడి పండు. ఓ 82 కాయికాల రా సంగమయ్యా రామ సంగమయ్యా, 72 కాయికాల దేవదంగమయ్యా రామ దేవదంగమయ్యా. అరే కులుపు లేదురా గంటలైతరా కోటి లక్షలాయే రామ కోటి లక్షలాయే, నాదు రాని గంటలైతరా 40 లక్షలు రామ 40 లక్షలు రా. ఏ మాయలగల్లా దంగావోడు, మధురగల్లా దంగావాడు, విద్యగల్లా దంగావాడు, పుట్టులగల్లా దంగావాడు, కైలాసంలో ఇడిసాగట్టే ఏ ఇక్కడికి దగ్గర ఎక్కడ పోతాడు?
ఎవరి దగ్గర ఎక్కడ పోతాడు?
ముదిగొండ నగరం అయితే, ముదిగొండ నగరం అయితే జంగమయ్య చేరబట్టి కోటి వేల తెలుగు వాళ్ళు సముదు కూడా పట్టుకున్నారు, సముదు కూడా పట్టుకున్నారు.
ఎండికొండ నగరం అయితే, మోదీకొండ నగరం అయితే రావచ్చు. 1,000 తెలుగు వాళ్ళు సముద్రం కూడా పట్టుకున్నారు, సముద్రం కూడా పట్టుకున్నారు.
ఏమి రోరి కన్నా కొడుక రారా, ఏమి రోరి కన్నా కొడుక,
కన్నా కొడుక రామ రామ,
నీకు ఏమి బాధలు వచ్చినాయి రామ రామ, ఏమి బాధలు వచ్చినాయి.
ఏమి బాధలు వచ్చినాయి రామ ఏమి బాధలు వచ్చినాయి?
కొడుక జంపన్న, ఏమి బాధ వచ్చి తపస్సు పట్టి నన్ను వేడుకున్నాను కొడుక.
అగో అంతదండి లోకాల శంకరుడు గుల్లకాడికి ఏరవచ్చిండు. ఏనాడైనా గాని ఏనాడు ముదిరాజు జంపల్లకు ఏనాడు ప్రత్యక్షంగా కళ్ళవడవరకల్లా నా ముదిరాజు జంపల్ల గుండెలకు విల్లు అంటున్నదో అయ్యా. పార్వతీ పరమేశ్వరుడు చూసిన నాడు ముదిరాజు జంపల్ల పదెల్ల పబ్బతి పట్టిండు. స్వామి ఏ జన్మ లోపల ఏ పుణ్యఫలం ఏ సిల్ల తండ్రి మీ సాక్షాత్తు రూపమున కళ్ళ కళ్ళ పడ్డదయ్యా. మేము ఏమంటే చెప్పవాలే జంగమయ్యో,
ఏమంటే చెప్పాలే సంగమయ్యా,
మేము ఏమంటే చెప్పవాలే జంగమయ్యో,
ఏమంటే చెప్పాలే సంగమయ్యా,
అయ్యో ఏ నోట వలకవాలే జంగమయ్యో,
ఏ నోట వరకు వాలే సంగమయ్యా,
అయ్యో ఏ నోట వలకవాలే జంగమయ్యో,
ఏ నోట వరకు వాలే సంగమయ్యా.
జంగమా జంగమయ్యో.
నా అయ్యరావు సంగమయ్యా సంగమయ్యా,
అయ్యో అయ్యరావు జంగమయ్యా జంగమయ్యో, అయ్యో తినబోదమంటే కాదు జంగమయ్యా, మాకు తిండికి లేకబాయే జంగమయ్యో,
అయ్యరావు సంగమయ్యా సంగమయ్యా, తినవదమంటే అదో సంగమయ్యా, ఇంటికి లేకపోయే సంగమయ్యా,
అయ్యో కట్టబోదమంటారయ్యా జంగమయ్యా,
కట్టవదమంటే అదో సంగమయ్యా,
మాకు కట్టబట్టాలు లేవు జంగమయ్యో,
కట్టవటాలు లేవు సంగమయ్యా,
ఓరి ఎవరు ఏని పాపమయ్యా జంగమయ్యా,
ఎవరేరు పాపమయ్యా సంగమయ్యా,
అయ్యో మేమల్ల చేసినాము జంగమయ్యో,
మేమల్లే వేసినాము సంగమయ్యా,
అయ్యో ఎవరు ఏని లంగతనము జంగమయ్యా,
ఎవరేరు లంగతనము సంగమయ్యా,
అయ్యో మేమల్ల చేసినాము జంగమయ్యో.
మేమల్ల వేసినాము సంగమయ్యా.
ఓ తండ్రి జంగమ దేవరా, అడిగిన వారికి దానం చేసినయ్యా, అడిగని వారికి దానం చేసిన తండ్రి, తినవచ్చ వాళ్లకు అన్నం పెట్టిన, తినరాని వారికి అంబలి కాసి పోసినా, ఎవరు ఏ అది వచ్చినా లేదు కాదనకుంట దాన ధర్మం నేను చేసిన. నేను రాజ్యం ఏలిన కడికేరి తండ్రి, దేశం ఏలిన కడికేరి, నెలకు 3 వానలు పట్టే నేస్తమైన పంటలు వండిన అన్యాయం అనేది అడుగున వాసుకపోయింది. న్యాయ దేవత 4 పాదాల మీద నడిచింది గాని నా పట్నం లోపల ఎన్నడు ఏ ప్రజలు ఉపాసం ఉండలేదు. కొన్ని కొన్ని రోజుల బట్టి తండ్రి నాకే తిన తిండి దొరుకుతలేదు, మా ముదిరాజు కులానికి తిన తిండి దొరుకుతలేదయ్యా. అయ్యో ఇవేమి కలిమాయా జంగమయ్యో,
ఇది ఏమి కలిమాయా సంగమయ్యో,
అయ్యో ఇదేమి కలిమాయా జంగమయ్యా.
ఇది ఏమి కలిమాయా సంగమయ్యా.
పెద్దలు అంతా తినకున్న బ్రతుకుతారు గాని తండ్రి, మా కొడుకులు మా బిడ్డలు సంటి విలగళ్ళు ఉన్నారయ్యా, వాళ్ళు పాలు లేకాల వటీలు తుల్లరు తండ్రి. నీకు దండం పెడతాము జంగమా, నీ కాళ్ళు మొక్కుతాము, మా కచ్చిన కష్టాన్ని ఇక్కడ తీర్పుమాని.
ఓరి కోటి వేల తెనిగొల్లు తెనిగొల్లు
3000 తెలుగుళ్ళు తెలుగుళ్ళు
ఓరి పదెల్ల పాపాతి పట్టే ఓ దేవుడా,
10,000 పాతి పట్టి ఓ దేవుడా,
ఓరి ఐదెల్ల రాజు పట్టే ఎవ్వారో.
5 పట్టే అవారు.
అయ్యా జంగమయ్యా
ఏ
కొడుకులాల తెలుగుల బాధంతా శంకరుడికి చెప్పుకున్నారు. కొడుకా భూములు పడకుండి బుధమన్న ఉంటా, అగులు పడకుండా నేనంత వెళ్ళబడతా. నా వరాన పుట్టినోళ్ళు మీరు, మీ కాకలైతే నా కాకలైనట్టే, మీకు దిక్కు లేకుంటే అయితే నాకు అయినట్టే. భయపడకుండ్రి, ఈ పూటకు తిండి మీరు లేరని ఎప్పుడు ఏడుస్తున్నారు. బతకడానికి జీవన ఆధారం చూపిస్తా కానీ ఈ పూటకు పార్వతీదేవి వీళ్లకు ఇప్పటికిప్పుడు ఆకలి అవుతున్నదాట, ఏదన్నా మార్గం చేసి వీళ్ళకి ఏదన్నా తయారు చేసి పెడతా.
ఆగో ఎప్పుడైతే పార్వతీదేవి చూడండి ఎవలాల కొల్లేని ముదిరాజులు కలకల కలకల కన్నీరు పెట్టుకుంటా ఓ తల్లి పార్వతమ్మ నువ్వు ఎక్కడ పోతివా అని కలకల కన్నీరు పెట్టుకుని అన్నమో రామచంద్ర పట్టో బంగారం అయిందమ్మా అని ఏనాడు కన్నీరు పెడతా ఉన్నారో లోకాల శంకరుడు ఏమన్నాడు, ఓ బామ పార్వతమ్మ నువ్వు పరమాన్నం తెచ్చావు కాని బామ వాళ్ళు కౌసుకు మరిగింది బామ పరమాన్నం వాళ్ళు అని ఏనాడు చెప్పిండ్రో అమ్మవారు పార్వతమ్మనే అమ్మా.
అప్పుడు నార చేసి పెట్టిన
అమ్మవారు పార్వతీదేవి చూడండి అమ్మలాల గుండెల బాధతోటి గుడ్డల దుఃఖంతోటి అన్నలాల ఎటువంటి వాళ్ళ మీరు ఎట్లయిపోతురన్నా, రాజ్యమే నోని అన్నా దేశమే నోని అన్నా ఇవల్ల ఈ రోజు నాడు అన్నం లేక మోకాల మీద కూర్చొని అడుక్కునే కాలం వచ్చింద్ర సంపన్న. అందుకే అంటారు అవ్వలాల ఊరేలే రాజు ఉత్తమం అయితే ఊరంతా మంచిగా ఉంటుందాట. లేని పింకాలకు పోయి లేని పోగళ్ళకు పోయి దంపన్నా ఉన్నది కూడా కొట్టుకొని దంపన్నా ఇవాళ అడక తినే కాలం వచ్చినా అని. ముదిరాజులు అంటే ఎవరు కాదు ఎవలాల రాజులకు రాజు ముదిరాజు మున్నుంటారు కులాల కంటే ముదిరాజు కులం పెద్దదన్న పేరు కూడా కొడుతు అన్నయ్య. ఆ తల్లి పార్వతీదేవి పంచాది గిళ్ళకెళ్ళి పరమాన్నం వండుకొని కలగలగల కన్నీరు పెట్టుకుంటా వాళ్ళ పిల్లలను చూస్తే బాధ అవుతున్నదా అని పరమాన్నం పెడుతున్నది ఆ పార్వతమ్మ.
పార్వతి వాళ్ళు పరమానంతో కడుపు నింపుకుంటారే.
అయ్యా
కౌసు కన్న తల్లి తీపి తిరుగుడు వాళ్ళు చెడిపోయారు, మునుపడం లేదు.
నింపుకుంటారయ్యా ఎగిరిన వాళ్ళకి బుద్ధి రావచ్చు ఎక్కడ
ఏమని ఇష్టం తీయటన్నం ఇప్పుడు కౌసు నీసి తినడానికి తీయటి పెట్టి తింటున్నాడు.
తినడు.
నువ్వు పెట్టి చూడు, వాళ్ళ భక్తి చూద్దాం, నువ్వు పెట్టి చూడు.
అని ఆ పార్వతమ్మ అన్నాలు పెడతనాని అయ్యో రామ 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 అయ్యో రామ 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 అయ్యో సన్నవారు బియ్యము సర్వల్ల వంటాలు పించవారు బియ్యము పిండి బెల్ల వంటాలు తల్లి పెట్టబట్టేనా అయ్యో సన్నేటి కడియాలు ఓరి సున్నావుల పెరుగు అయ్యో భూతవారి బియ్యము గంటి తేనేలు ఓరి తల్లి పెట్టబట్టేనా అయ్యో మీ అన్నాలు, అయ్యో అన్నమూలు తినారు, అయ్యో అన్నమూలు తినారు.
రామ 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 రామ.
అమ్మవారు పార్వతీదేవి అన్నాలు పెట్టి సాలువర్తి అన్నాలు ఏనాడు పెట్టిందో లోకాల శంకరుడు కళ్ళ చూసిండు. అబ్బా అబ్బా తెనుగొల్లాలా ముదుగాల మీ భక్తి చూస్తున్నా అని.
హరే శంకరుడు రాజు కూడా వచ్చరా రామో రామా.
శంకరుడు రాజుడు రామ రామ.
కోటి వేల తెలుగు వాళ్లకు పాలు పోసి పరమాన్నం ఎప్పుడు పెట్టిందో నా అన్నగాళ్ళు ఎన్ని రోజులు ఆయన కడుపుల కన్నం లేకని ప్రేమతో పార్వతీదేవి తీయటి తీపి వంటలు ఎప్పుడు పెట్టిందో వీళ్ళ భక్తి చూస్తున్నాను కూడా లోకాల శంకరుడు కచ్చబల ఇరువురి కైమ తెరిచిండు. 5 వ్యాపాకులు చేతులు పట్టిండో. చెలు గడగడ గాతాలు పెట్టరా రామ రామ. చెలు గడ గడ గాతలు పెట్టి అదరగల్లా దంగా వాడు గడగడ గాతలు పెట్టిండు. 5 వ్యాపాకులు చేత పట్టి పిరికాయ వీపులు చేత పట్టి ఏర్పడకుండా ఒక ముడతను తయారు చేసి తెలుగు వాళ్ళందరూ బంతి పూసులు ఎప్పుడు అన్నం తింటున్నారో ఆ బంతులకు ఉడతలు ఉట్టించి ఎప్పుడు ఇడత పెడుతున్నాడో
దంటి వాడు లోకాల శంకరుడు అయిన గాని తినే వల్ల ఏనాడు ఇస్తారుల కడికి ఉడతల ఉట్టి చేనాడు నిండు సభ లోపలకేనాడు బంతిలకు తోలంగానే ఓరి కోటి వేల తెలుగొల్లు, ఓరి కోటి వేల తెలుగొల్లు, ఒరే అన్నలారా ఒరే తమ్ములారా తినే తిండి కాడికి ఉడతలు వచ్చినాయి అన్నా, ఈ తినుడు మనకు అవసరం లేదు, ఈ తిండి మనకు అవసరం లేదా అని.
బార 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 బార.
ఉడతా ఉడితేదిరా ఉడితేదిరా.
చూసిండ్రా ఇలా భక్తి చూడు. తినే తిండి మీకు లేచి ఆ తీయటన్నం మనకు అవసరం లేదు, మన మందిలకే ఉడతలు వచ్చినాయి, ఉడత వచ్చింది, దాన్ని పట్టుకొని అంటుకొని తింటే మంచిగుండా అని ఒకళ్ళు సింగులు కాబట్టి ఒకళ్ళు చూసుకుంటున్నారు.
అరే మంచిగా ఫ్రై చేసుకుంటే కమ్మగా తింటుంటివిరా.
అది కౌస 5 పదకొండు మంచిగా
ఓ కళ్ళు సీజ తెచ్చుకొని ఉడతను కాలుసుకుని కమ్మ ఏది కూడా వచ్చింది, ఉడతా ఏం వచ్చిందిరా ఉడతా.
అంటే ఆ పుడతా చూస్తే భయపడతాం.
కొడుకా
ఉడతా మిస్ అయ్యారా, అది పెట్టిన అయిపోతుండే కదరా.
ఇలా తెలుగులో పెట్టింది సరిపోలేదు, మంచిగా మటన్ తిన్నారు చికెన్ తిన్నారు గట్టిగా తిని పడిపోతుంది నాకు.
ఉరులు పెట్టినా అయిపోవు చిక్కపకుండా ఉడతా.
పార్వతి చూసిన వాళ్ళ భక్తి నేను చెప్తానంటే వాళ్ళ సంగతి.
ఆగో ఏనాడైతే చూడండి ఎవలాలా నాదా నువ్వు చెప్పినట్టయింది నాదా, వాళ్ళను చెడగొట్టింది నువ్వు నాదా. లోకాల శంకరుడు చూడండి ఎవరైనా బాగుపడితే ఒరనోడు లోకాల సంగమయ్యా. ఇయ్యల నా అన్నగాళ్ళు తినే సమయం లోపల నాదా ఉడుతున్న వైరనాలా వాళ్ళను చూద్దామనుకుంటే వాళ్ళు పరమాన్నం కంటే కౌశిక యొక్క విలువ ఏనాడు ఇస్తా ఉన్నారు. నా పార్వతీదేవి బాధపడుతున్నదమ్మో.
పార్వతమ్మ బాధపడతా ఉన్నది. అన్నలారా అక్కలారా రావతిలకలారా, ఇవాళ నా పరమాన్నం మీరు తింటే మీకు అన్నం నూకలు తినకపోవురా, మీకు అన్నం పుష్కలంగా ఉండు అన్నయ్య. పరమాన్నాన్ని ఏనాడు మీరు కాళ్ళ కింద వేసి తొక్కేసిండ్రు, కౌసుకు మీరు ఏనాడు ఆశపడతారన్నా, మిమ్మల్ని బాగు చేసేటోడు లేరంటారవ్వా. అందుకే అంటారు అదృష్టవంతుడు చెడగొట్టోడు లేడాట, దురదృష్టవంతుని బాగు చేసేటోడు లేరు. ఓ తల్లులారా, మీ కర్మ మీ రాధ గట్ల ఉన్నాం కన్నా ఎన్ని చేసినా కానీ నేనే విలావం అన్నయ్యా అని పరమాన్నాన్ని ఏనాడు దొక్కిండ్రో పార్వతీదేవి కలకల కన్నీరు పెట్టుకుంటా మనసు లోపల బాధపడుకుంటా కొంగు చేతులు పట్టుకొని అయ్యో రామ రామనే రామ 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 రామనే రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ
అమ్మవారు రా పార్వతమ్మ రామ రామ
అమ్మవారు పార్వతమ్మ రామ రామ
ఇక పరమాన్నము ఎత్తినాది రామ రామ.
అన్నము ఎత్తినది రామ రామ.
పరమాన్నమంతా అమ్మవారు పార్వతీదేవి కూర్చొని అన్నమంతా కొంగు లోపలికి ఏనాడు ఎత్తుకున్నదో మనసు లోపల బాధపడకుంటా అన్నలార నేను స్వయాన పార్వతీదేవి నా చేతులతోటి వండగచ్చ పరమాన్నాన్ని కాళ్ళ కింద వేసి మీరు ఏనాడు దొక్కిండ్రో ఈ అన్నాన్ని అట్టిగా ఎందుకు పోనిస్తా అన్న, ఈ అన్నమే మీకు జీవన ఆధారం కావాలి, ఈ అన్నముతోటి మీకు బతికెళ్ళాలి. అన్నాన్ని మనసు లోపల పెట్టుకొని అమ్మవారు పార్వతమ్మ ఓరి ఎక్కడిక్కడ చూడవట రామా రామా.
అక్కడిక్కడ చూడవట్టు రామ రామ.
అక్కడిక్కడ చూసే వరకల్లా భూమి తోడ పుట్టింది కరణాల పుట్ట కత్తెల మరి ఊడలతోటి మరి ఊరెలుపు ఉన్నదమ్మా. ఆమె పుట్ట పుట్టినాడు మరి పుట్టింది, మరి పుట్టినాడు పుట్ట ఏనాడు పుట్టిందో పుట్టిన కల్లా చూసింది అమ్మవారు పార్వతమ్మ. ఈ పరమాన్నం తీసుకొని ఆగో పుట్ట వేటికి వచ్చింది, అన్నగాళ్ళని కళ్ళ చూసింది, ఆడపిల్లల్ని కళ్ళ చూసి నాన్నలారా మీరు దొక్కిన అన్నం మీకే జీవన ఆధారం కావాలని అని ఆగో పుట్ట లోపల పోసింది ఆ పార్వతమ్మ. రానున్న భూలోకం పుట్టేది ఉంది, భూలోకం పెరిగేది ఉన్నదమ్మా, ఇది ఆయనకి తెలుసూరు ఊసిల్ల పంట అయి పుట్టాలని అన్నది ఆ పార్వతమ్మ. ఏ అన్నానైతే మీరు కాళ్ళతోడు దొక్కిండ్రో అన్న అన్నాన్ని అమ్ముకొని మీరు బతకాలనా అని ఊసిళ్ళ పంట అయి పుట్టాలని అగో దివనార్తి పెట్టింది ఆ పార్వతమ్మ. అందుకే చూడు ఎవలా ఇప్పటికైనా అప్పటికైనా కానీ అన్నం తినంగా నీళ్ళు తాంగా ఏ పురుగులు వచ్చినా కానీ ఆ అన్నమే విడిచిపెట్టి మనం బయటకు వెళ్ళిపోతాం. కానీ ఊసిళ్ళు పురుగులు అని తెలిసి కానీ ఎంచుకొని కమ్మంగా పుల్లంగానే మీ ఇష్టం కొద్ది తింటారు అవ్వలాలా.
ఎంత మాగితే అంత కమ్మకుంటాయి.
అందుకే అంటారు పార్వతీ పెట్టిన అన్నం కాబట్టి ఆగో పురుగులైన ఇష్టం కొద్ది తింటాము నా తల్లులారా.
పార్వతమ్మ కలకల కన్నీరు పెట్టింది, భర్త బయటికి వచ్చింది. నాదా వీళ్ళ బతికెట్ల కావాలి నాదా, వీళ్ళెట్ల బతకాలి నాదా, ఒక్కరు ఇద్దరు కాకపాయలు నాదా, 60 కోటాయిలు అందరింగాల ఆచార మంత్రాల ముదిరాజు కులం పెద్దన్న పేరు మనము తీసుకొత్తిమి. వీళ్ళకు జీవన ఆధారం కావాలి, బతికే తొవ్వ కావాలి నాదా. అమ్మవారు పార్వతమ్మ ఏనాడు వలికిందో.
పార్వతి, వాళ్ళు ఉపాసం ఉండకుండా వాళ్ళ బతుకు బాగుండాలంటావు.
అయ్యా.
సరే మంచిది బామా, ఇప్పుడు వాళ్ళకన్నా ఎక్కువ మనకే వెళ్ళారు, మనకన్నా ఎక్కువ వాళ్ళకి.